ఆడవాళ్ళు కూడా చేయరండి ఇంతసేపు షాపింగ్. మేము 6:30కి వచ్చాము. బయటికి వెళ్ళేసరికి 8:30, 8:45 అవుతుంది. మీరే చెప్పండి, ఆడవాళ్ళని ఇంతగానో షాపింగ్ చేస్తారా? నేను ఒక హాఫ్ అన్ అవర్ కంప్లీట్ చేసుకుంటా. అదే నాకు నచ్చిన డ్రెస్ అయితే వెంటనే నేను తీసేసుకొని ఒక 10 మినిట్స్లో బయటకైతే వచ్చేస్తాను. ఇంకా ఇవాళ అయితే మొత్తానికి మీ అన్న అయితే నన్ను చాలాసేపు నిల్చోబెట్టి కూర్చోబెట్టి ఆ షాపింగ్ మాల్లో ఏం చేయాలో అర్థం కాక ఫోన్ నొక్కుంటూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడైతే మీ అన్న ఏం తీసుకున్నాడో చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ షర్ట్ అనమాట. సో చూడండి, ఇది ఒకటి. సో నాకు ఈ షర్ట్ అయితే అంత పెద్దగా అనిపించలేదు. నాకు నచ్చిన షర్ట్ ఇంకొకటి ఉంది, చూపిస్తాను. ఇదిగోండి ఇది. సో ఈ రెండిట్లో ఏ షర్ట్ బాగుందో చెప్పండి. శైలక్క మేమైతే చెప్పం శైలక్క, నువ్వేమన్నా అనుకో, ఎందుకంటే ఒకరిది బాగుంది ఒకరిది బాగాలేదని చెప్తే ఫీల్ అవుతారు కదా అని మాత్రం అనకండి. ఎందుకంటే మేమేం ఫీల్ కాము, ఎవరిది బాగుందో చెప్పండి. ఆర్ మీకు ఈ రెండు షర్ట్లు నచ్చినా కూడా నచ్చాయని చెప్పండి, ఓకేనా? సో ఇంకొక జీన్ అనమాట. అబ్బాయిలకి ఏముంటుంది చెప్పండి షాపింగ్ అంత పెద్దగా. అదే అమ్మాయిలకి అయితేనా మ్యాచింగ్ చెప్పులు, గాజులు, ఇంకా క్లిప్స్, ఇవన్నీ ఇంకా ఇంకా లెక్కేసుకుంటే చాలా ఉన్నాయిలే, కానీ ఇప్పుడు మనకు వద్దు అవి. సో అలాగే డోర్ మ్యాట్స్ ఇంట్లోకి తీసుకున్నాను. ఇవి రెండు కలిపి 100 రూపీస్ అంట. సో ఇంకా బయట అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకో నాకు తీసుకోవాలనిపించింది. క్వాలిటీ ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి, సాఫ్ట్గా ఉంది, మట్టి అయితే ఇంట్లోకి రాదు. సో ఈ మ్యాట్స్ దగ్గర ఆగిపోతుంది. రెండు కలిపి అయితే 100 రూపీస్. సో ఇవి కూడా తీసుకున్నాను. ఇవైతే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. మనం తీసుకునేటప్పుడే ఆచి తూచి మరీ తీసేసుకోవాలి. ఒక్కసారి బయటకు వస్తే మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత అస్సలు ఎక్స్చేంజ్ చేయరు, రిటర్న్ తీసేసుకోరు. సో వీడియో అయితే ఇంతే. Bye friend.